మీరు కష్టపడి పని చేయాలి. మీ శక్తికి తగినంత పని చేయండి. అది నిజాయితీగా, మనస్ఫూర్తిగా చేయండి. ఎలాంటి పనైనా మీరు దృష్టిని పెట్టి శ్రమతో చేస్తే దాని ఫలితం తప్పకుండా మీకు అందుతుంది. మీరు చేసిన పనిలో ఏ బాధ, దుఃఖం ఉండదు. శ్రమ చేసినప్పుడు సంతోషం మాత్రమే వస్తుంది. కష్టపడి చేసే పనిలోనూ ఫలితాలు తప్పకుండా వస్తాయి. విశ్వాసంతో, నమ్మకంతో ముందుకు సాగండి. మీ కష్టానికి సరైన ఫలితాలు వస్తాయి. ప్రతి కష్టానికి ఒక పాఠం ఉంటుంది. ప్రతి ప్రయత్నం మీకు కొత్త అనుభవాన్ని ఇస్తుంది. కష్టపడండి, మీ లక్ష్యాలను చేరుకోండి, మీ జీవితాన్ని మార్చండి.